హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈ సమయంలో కొన్ని మాటలు మనం దేవుని వాక్యమును విందాం. మన ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన దినము, సమయము మనము జ్ఞాపకం చేసుకుంటే, దేవుడు మన జీవితంలో ఆయన చేసినటువంటి త్యాగము మనకు గుర్తు వస్తుంది, జ్ఞాపకం వస్తూ ఉంటుంది. సో కాబట్టి పోయిన వారం మనం చూసినటువంటి లేఖన భాగంలో మరి ఎత్తబడినటువంటి సర్పముగా మన ప్రభు అయిన యేసు అరణ్యములో మరి ఆయన ఎత్తబడిన విధముగా మనము చూస్తూ ఉంటున్నాం. సో ఈ సమయంలో మరొకసారి దేవుని యొక్క లేఖన భాగాన్ని మనము చదువుదాం. సంఖ్యాకాండము 22వ అధ్యాయము 1 నుంచి కొన్ని వచనాలు మనం చదువుదాం. అక్కడ సంఖ్యాకాండము 22వ అధ్యాయము 1వ వచనం.
తరువాత ఇశ్రాయేలీయులు సాగి యెరికోకు ఎదురుగా యొర్దాను తీరమునున్న మోయాబు మైదానములో దిగిరి. సిప్పోరు కుమారుడైన బాలాకు ఇశ్రాయేలీయులు అమోరీయులకు చేసినదంతయు చూచెను. జనము విస్తారముగా ఉన్నందున మోయాబీయులు వారిని చూచి మిక్కిలి భయపడిరి. మోయాబీయులు ఇశ్రాయేలీయులకు జంకిరి. మోయాబీయులు మిద్యాను పెద్దలతో ఎద్దు బీటి పచ్చికను నాకివేయునట్లు ఈ జన సమూహము మన చుట్టూ ఉన్నది యావత్తును ఇప్పుడు నాకివేయు అనిరి. ఆ కాలమందు సిప్పోరు కుమారుడైన బాలాకు మోయాబీయులకు రాజు. కాబట్టి అతడు బెయోరు కుమారుడైన బిలామును పిలుచుటకు అతని జనుల దేశమందరి వద్దనున్న పేతురుకు దూతల చేత ఈ వర్తమానము పంపెను. చిత్తగించుము, ఒక జనము ఐగుప్తులో నుండి వచ్చెను, ఇదిగో వారు భూతలమును కప్పి నా ఎదుట దిగి ఉన్నారు. కాబట్టి నీవు దయచేసి వచ్చి నా నిమిత్తము ఈ జనమును శపించుము. వారు నాకంటే బలవంతులు, వారిని హతము చేయుటకు నేను బలమందునేమో. అప్పుడు నేను దేశములో నుండి వారిని తోలివేయుదును. ఏలయనగా నీవు దీవించువాడు దీవించబడుననియు శపించువాడు శపించబడుననియు నేను ఎరుగుదును.
చాలు.
కాబట్టి.
సో ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు అరణ్య ప్రయాణము చేస్తూ వారు బయలుదేరి వచ్చినప్పుడు, సో యెరికోకు ఎదురుగా ఉన్న యొర్దాను తీరమ మైదానంలో, మోయాబు మైదానంలో వారు దిగి ఉండగా, మరి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి బాలాకు రాజు వారికి భయం వేసింది. ఎందుకంటే వీరు ఐగుప్తు అనే ఒక గొప్ప దేశంలో నుంచి వాళ్ళు బయటకు వచ్చారు. అక్కడ జరిగినటువంటి అద్భుతాలు, 10 తెగుళ్ళు అవన్నిటి గురించి వీరు విన్నారు. తర్వాత ఎర్ర సముద్రం పాయలవ్వడం వీళ్ళు విన్నారు, ఈ బాలాకు మోయాబీలు విన్నారు. తర్వాత వారికి ఎదురుగా ఎవరు నిలబడలేదు అన్న సంగతి కూడా మోయాబీలకు తెలుసు. కాబట్టి ఈ ఇశ్రాయేలు జనాంగము భూమిని కప్పివేసినట్లుగా ఉన్నటువంటి ఈ జనాంగాన్ని చూసి బాలాకు రాజు భయపడిపోయినాడంట. మోయాబీలందరూ భయపడిపోయినారు. కాబట్టి ఈ బాలాకు ఏం చేస్తున్నాడంటే, ఈ జనాంగాలను శపించాలి. అలా శపించగలిగిన వాడు ఒకడున్నాడు, ఆయనే బిలాము. ఆ బిలాము దగ్గరికి ఈ బాలాకు యొక్క రాజు తన యొక్క మనుషులను పంపించి, మరి నీకు నేను బహుమానం ఇస్తాను, నీవు నా కొరకు వచ్చి ఈ జనాంగాన్ని శపిస్తే నేను బలము పొంది వారిని నా దేశం నుంచి నేను వెళ్ళగొడతానేమో అని చెప్పి మరి ఈ బాలాకు ఒక ఆలోచన చేసినాడు. బాలాకు యొక్క యోచన, బిలాము యొక్క బోధ మార్గము ఇక్కడ మనం చూస్తాము. సో బాలాకు ఏమో ఒక ఆలోచన చేసి వీళ్ళని శపించి బలహీనపరిచి వీళ్ళని ఈ స్థలం నుంచి వెళ్ళగొట్టాలి అని బాలాకు రాజు ఆలోచన చేసినాడు. అయితే బిలాము వచ్చి వారిని ఎలా వెళ్ళగొట్టాలి, వారిని వెళ్ళగొట్టడానికి శతవిధాల ప్రయత్నం చేసి వెళ్ళగొట్టలేక ఆయన బాలాకుకు ఒక బోధ చేసినాడు. ఆ బోధ ఏంటో మనం ఈ దినము చూస్తాము.
ప్రకటన గ్రంథం 2వ అధ్యాయము 14వ వచనంలో మనం చూస్తాము. బిలాము యొక్క బోధ, బాలాకుకు నేర్పిన బిలాము బోధ ఏంటో మనకు అక్కడ కనబడతా ఉంటుంది.
అయినను నేను నీ మీద కొన్ని తప్పిదములు మోపవలసి ఉన్నది. అవేవనగా, విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినునట్లును, జారత్వము చేయునట్లును, ఇశ్రాయేలులకు ఉరి యొడ్డుమని బాలాకునకు నేర్పిన బిలాము బోధను అనుసరించువారు
బాలాకునకు నేర్పిన బిలాము బోధ ఏంటి అంటే వారికి ఉరి యొగ్గుము. ఆ ఉరి ఏంటి అంటే అపవిత్రమైన దానిని వారు తినేటట్లుగా చేయాలి. ఏం తినాలి? వాళ్ళు పవిత్రులు, పరిశుద్ధులు, దేవునికి భయపడేవారు కాబట్టి విగ్రహ అర్పితములైనటువంటి అపవిత్రమైన దానిని వారు తినేటట్లుగా చేయాలి, మొదటిది. రెండోది, వారు జారత్వము చేసేటట్లుగా చేయాలి. సో ఈ రెండు చేస్తే నువ్వు వారిని శపించాల్సిన అవసరం లేదు, వారితో యుద్ధం చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళ దేవుడే వాళ్ళని ఏం చేస్తాడు? శిక్షిస్తాడు అని చెప్పి బిలాము బాలాకుకి ఏం చేసినాడట? బోధ చేసినట్లుగా మనం చూస్తున్నాం. అందుకనే తిన్నని మార్గమును విడిచిపెట్టి రెండవ పేతురు పత్రిక 2వ అధ్యాయం 15వ వచనంలో మనం చూస్తాము. తిన్నని మార్గములను విడిచిపెట్టి
బెయోరు కుమారుడైన బిలాము పోయిన మార్గమును బట్టి త్రోవ తప్పిపోయిరి.
చదువు.
తిన్నని మార్గమును విడిచి బెయోరు కుమారుడైన బిలాము పోయిన మార్గమును బట్టి త్రోవ తప్పిపోయిరి.
తిన్నని మార్గములను విడిచి బెయోరు కుమారుడైన బిలాము పోయిన మార్గమును బట్టి కిందకి రా.
ఆ బిలాము దుర్నీతి వలన కలుగు బహుమానము ప్రేమించెను.
ఆ బిలాము దుర్నీతి వలన కలిగే బహుమానమును ప్రేమించెను, అయితే
అయితే తాను చేసిన అతిక్రమము నిమిత్తము అతడు గద్దింపబడెను.
అతడు గద్దింపబడెను.
ఎట్లనగా,
సో కాబట్టి బిలాము ఏం చేసినాడు అంటే తిన్నని మార్గము, సరైనటువంటి మార్గాన్ని విడిచిపెట్టి, తిన్నని మార్గాన్ని విడిచిపెట్టి ఎక్కడికి పోయినాడట? బిలాము మార్గంలో ఆయన వెళ్ళినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. తిన్నని మార్గమును విడిచి బెయోరు కుమారుడైన బిలాము పోయిన మార్గమును బట్టి తోవ తప్పిపోయెను, దుర్నీతి వలన కలుగు బహుమానమును ఆశపడి. ఇశ్రాయేలును ఎందుకు శపించడానికి ఈయన వెళ్ళినాడు అంటే బాలాకు రాజు ఒక బహుమానం ఇస్తా అన్నాడు. నువ్వు వచ్చి నా నిమిత్తం ఈ జనులను నీవు శపిస్తే నేను నీకు బహుమానం ఇస్తా అన్నాడు. సో కాబట్టి బహుమానానికి ఆశపడి ఈయన వెళ్ళడానికి ప్రయత్నం చేసి ఆ రాత్రి దేవునికి ప్రార్థన చేస్తాడు బిలాము. ప్రార్థన చేస్తే దేవుడు అంటాడు, నువ్వు వారితో వెళ్ళకూడదు అంటాడు. సో కాబట్టి పొద్దుగాల లేచి ఆ బిలాము పంపించినటువంటి మనుషులకు చెప్తాడు, దేవుడు వద్దంటున్నాడు, దేవుని చిత్తం కాదు ఇది, మీరు వెళ్ళిపోండి అన్నాడు. సో కాబట్టి వాళ్ళు వెళ్ళిపోయి మళ్ళీ బాలాకు రాజుకు చెప్పారు, అయ్యా ఆయన రానంటున్నాడు అంటే ఎంతైనా అడగమనండి, మనం ఇద్దాం ఆయనకి అన్నాడట. ఏమన్నాడు? ఎంతైనా అడగమనండి. ఈయనేమన్నాడంట, మీరు ఇంటెడు బంగారం ఇచ్చినా నేను మీతో రాను అన్నాడు ఆయన. సో ఇంటెడు బంగారం ఇచ్చినా నేను రానన్నాడు, ఎందుకు అంటే దేవుడు వద్దన్నాడు అన్నాడు. అప్పుడు బాలాకు రాజు అన్నాడంట, ఇంటెడి బంగారం ఇస్తా అన్నాడట ఆయన. అసలు ఇంటెడి బంగారం అనే మాట బిలామే మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఆహా, ఇంటెడి బంగారం అనే ఆశ ఆయనకు ఉన్నట్టుంది, కాబట్టి ఇంటెడి బంగారం అయినా సరే నేను ఇస్తాను, రమ్మని చెప్పండి అంటే అప్పుడు మళ్ళీ ప్రార్థన చేశాడంట. మళ్ళీ ప్రార్థన చేస్తే అప్పుడు దేవుడు అన్నాడంట, వెళ్ళాలనే ఆశ నీకుంది అక్కడికి, అయితే వెళ్ళు, కానీ నేను చెప్పిందే పలకాలి. దేవుడు అన్నాడు. ఏమన్నాడు? నేనేం చెప్తానో అదే నువ్వు పలకాలి నోటిగుండా.
కాబట్టి పొద్దున్నే లేచి గాడిదకు గంత కట్టి గాడిద మీద కూర్చొని, అప్పుడు ప్రయాణం గాడిదే కదా. ఇప్పుడు వాహనాలు ఉన్నాయి, బండ్లు ఉన్నాయి, బస్సులు ఉన్నాయి. మరి అప్పుడు గుర్రాలు గాడిదలు ఇవే ప్రయాణానికి వాడేటువంటి వారు. సో కాబట్టి గాడిద మీద కూర్చున్నాడు, ఇక ప్రయాణమే వెళ్తున్నాడు. వెళ్తూ ఉంటే వెళ్తూ ఉంటే ఒక రెండు గోడల మధ్యలో ఒక దారి వచ్చింది. ఆ దారిలోకి వెళ్ళినాడు. వెళ్ళిన తర్వాత గాడిద ముందుకు వెళ్ళట్లేదు. అరే ఇది ముందుకు వెళ్ళట్లేదు అని చెప్పి ఏం చేసిండంటే గాడిదని కొట్టుడు మొదలుపెట్టిండు. ఎంత కొట్టినా అది ముందుకు పోతలేదు. ఇటు పోతుంది, అటు పోతుంది, ఇటు పోతుంది, అటు పోతుంది. లాస్ట్కు గోడకు గుద్ది పడేసిందంట. ముమ్మారు కొట్టిండట, అయినా సరే అది. అప్పుడు అలా కొట్టినప్పుడు ఆ గాడిద మానవ స్వరముతో మాట్లాడిందంట. యూదా పత్రిక 1వ అధ్యాయం 11వ వచనం. యూదా పత్రిక 1వ అధ్యాయం 11వ వచనం. ఎందుకు వెళ్ళట్లేదు ఈ గాడిద అని బిలాము పరిశాన్ చేస్తూ ఉంటే అప్పుడు గాడిద మాట్లాడిందంట, యజమానుడా, నేను అంటే నేను నీ దగ్గర పని చేసినది మొదలుకొని ఇప్పటి వరకు ఎప్పుడైనా నేను నీకు ఇలా చేశానా? 11వ వచనం, యూదా పత్రిక 11వ వచనం.
అయ్యో వారికి శ్రమ, వారు కయీను నడిచిన మార్గమును
కయీను నడిచిన మార్గమున నడిచిరి, బహుమానము పొందవలనని బిలాము నడిచిన తప్పు త్రోవలో పరిగెత్తిరి,
నడిచిరి, బహుమానము పొందవలనని బిలాము నడిచిన తప్పు త్రోవలో ఆతురముగా పరిగెత్తిరి. కోరాహు చేసినట్టు తిరస్కారము చేసి నశించిరి.
తిరస్కారము చేసిరి,
వీరు నిర్భయముగా
వీరు నిర్భయముగా మీతో
మీతో సుభోజనము చేయుచు తమను తాము నిర్భయముగా పోషించుకొనుచు మీ ప్రేమ విందులో దొంగమెట్టలుగా ఉన్నారు. వీరు గాలి చేత ఇటు అటు కొట్టుకొని పోవు నిర్జనుల మేఘములుగాను కాయలు రాలి ఫలములు లేక
నిర్జన మేఘాలుగా ఉన్నారు. సో కాబట్టి బహుమానమును ఆశించి వెళ్ళినటువంటి వారు ఎలా ఉన్నారు? కయీను మార్గంలో వెళ్ళిన వారు, బిలాము బోధలో వెళ్ళిన వారు ఎలా ఉన్నారు అంటే నిర్జన మేఘాలు, అంటే మేఘం ఉంటుంది కానీ నీళ్లు ఉండవు. తర్వాత త్రోవ తప్పిన చుక్కలు. ఏ చుక్కలంట? ఆటికి ఇక ఎడిపోతే ఆటికే తెలియదు. ఇక త్రోవ తప్పి తిరుగుతూ ఉన్న చుక్కల్లాగా ఉంటారంట. ఎవరు అంటే బిలాము బోధను అనుసరించేవారు అనే మాట మనం అక్కడ చూస్తూ ఉన్నాం. పేతురుపత్రిక 2వ అధ్యాయం 15వ వచనం. రెండో పేతురుపత్రిక 15, రెండో పేతురుపత్రిక 2వ అధ్యాయం 15వ వచనం.
తిన్నని మార్గమును విడిచి బెయోరు కుమారుడైన బిలాము పోయిన మార్గమును బట్టి త్రోవ తప్పిపోయిరి. ఆ బిలాము దుర్నీతి వలన కలుగు బహుమానము ప్రేమించెను. అయితే తాను చేసిన అతిక్రమము నిమిత్తము అతడు గద్దింపబడెను. ఎట్లనగా నోరులేని గార్ధబము
నోరు లేని గార్ధాభము మానవ స్వరముతో మాట్లాడి ఆ ప్రవక్త యొక్క వెర్రితనమును అడ్డగించెను.
మానవ స్వరముతో మాట్లాడి ఆ ప్రవక్త యొక్క వెర్రితనమును అడ్డగించెను.
సో కాబట్టి ఇక్కడ దేవుడు చెప్తే వినలేదు, రెండుసార్లు చెప్పినా వినలేదు, బయలుదేరిగా వెళ్ళిపోతా ఉన్నాడు. కాబట్టి ఆ ప్రవక్తకి గాడిదతోటి బుద్ధి చెప్పిస్తున్నాడు అట దేవుడు. ఇప్పుడు గాడిద మాట్లాడుతుంది, చరిత్రలో ఎప్పుడు మాట్లాడలేదు, మొట్టమొదటిసారి గాడిద మాట్లాడుతుందట. ఏమని? ఆహా, నీ యజమానుడా నేను ఎప్పుడైనా ఇలా చేశానా నీకు? నా ఎదుట కత్తి పట్టుకొని ఒక ఆయన నిలబడి ఉన్నాడు, నీకు కనబడతలేదా? నాకు కనబడుతుంది అన్నది గాడిద. కనబడుతుంది అని చెప్పి గాడిద మాట్లాడుతూ ఉంది. అంటే కళ్ళ ముందు జరుగుతున్నది బిలాముకి కనబడట్లేదు.
చాలాసార్లు మన కళ్ళ ముందు చాలా జరుగుతూ ఉంటాయి, అద్భుతాలు జరుగుతూ ఉంటాయి, వాటిని మనం గుర్తించం, వాటిని మనం గ్రహించం. బిలాము కూడా అలాగే తన కళ్ళ ముందు జరుగుతున్న దాన్ని ఆయన గుర్తించలేకపోతున్నాడు. కత్తి దూసి నిలబడ్డదంటే ఒక దేవదూత, అసలు గాడిద అడ్డం రాకపోతే బిలామును వేసేసేటోడంట. అంత కోపంతో ఉన్నాడు అనమాట. వద్దంటే వెళ్తున్నాడు. ఎందుకు? నా సొత్తు అయినటువంటి, నా స్వాస్థ్యమైనటువంటి ఇశ్రాయేల్ జనాంగమును ఎందుకు పోతున్నాడైనా శపించడానికి పోతున్నాడు. దేవుని జనాంగమును శపించడానికి పోతున్నాడు కాబట్టి దేవునికి భయంకరమైన కోపం వచ్చింది. తన ప్రజలను తిడితే, తన ప్రజలను శపిస్తే ఆయన ఊరుకోడు. ఈ విషయంలో మనం మోషేను చూస్తాము. మోషే ఇశ్రాయేల్ జనాంగము నీళ్లు కావాలి నీళ్లు కావాలని ఆయన మీద సనిగినప్పుడు దేవుడు మోషేతో చెప్తాడు, ఆ బండతో నువ్వు మాట్లాడు నీళ్ళు వస్తాయి అంటే, ఆ బండతో ఆయన మాట్లాడకుండా ఏం చేస్తాడంటే ఇశ్రాయేలును తిడతాడు ఫస్ట్. ఏమని? ద్రోహులారా, నేను మిమ్మల్ని కన్నానా చేశానా, నా మీద మీరు ఎందుకు సనుగుతున్నారు అని చెప్పి వాళ్ళను తిట్టి కర్రతోటి బండను కొడితే నీళ్ళు వచ్చినాయి. బండతో నీళ్ళు వచ్చినాయి, కొట్టినా వచ్చినాయి. దేవుడేమో మాట్లాడమన్నాడు కానీ ఈయన కొట్టినాడు, కొట్టినా కానీ నీళ్ళు వచ్చినాయి. కానీ ఇశ్రాయేలు ప్రజలను ఆయన ద్రోహులారా అని తిట్టాడు. ఆ ఒక్క మాటను బట్టి పాలు తేనెలు ప్రవహించే దేశం వెళ్ళడానికి అర్హత కోల్పోయాడు మోషే. తన ప్రజలను తిడితే ఆయన ఎప్పుడు ఊరుకోడు. కాబట్టి బిలాము వాళ్ళను శపించడం కోసం వెళ్తున్నాడు. కాబట్టి దేవునికి ఏమొచ్చిందంట? కోపం వచ్చింది. అందుకనే బిలాము వెళ్ళి అక్కడ ఈ పర్వతం మీద ఒక బలి అర్పించి వాళ్ళని శపించడానికి నోరు తెరుస్తాడు. శపించడానికి నోరు తెరిస్తే ఆశీర్వాదమే వస్తుంది లోపటి నుంచి. ఎందుకంటే దేవుడు అన్నాడు, నేనేం చెప్తానో అదే నీ నోటి నుండి రావాలి అన్నాడు. ఇంకో పర్వతం మీదకి తీసుకెళ్ళాడు రాజు. ఈ పర్వతం మీద నుంచి శపించన్నాడు. ఆ పర్వతం మీద నుంచి శపించబోతే అక్కడ కూడా సేమ్ ఆశీర్వాదమే వస్తుంది, నోట్లోంచి శాపము రావట్లేదు. అట్లా 4 పర్వతాలు ఎక్కించి 4 పర్వతాల మీద నిలబెట్టి అక్కడ బలులు అర్పించి మరి వారిని శపించమని కోరినప్పుడు ఎక్కడి నుంచి శపించినా ఆ శాపం రావట్లేదు, నోట్లకెళ్ళి దీవెననే వస్తుంది అంట. ఇక లాభం లేదు, నేను శపించమని తీసుకొస్తే నువ్వు వాళ్ళని దీవించుతున్నావా అని చెప్పి ఆయన కిందికి తీసుకొచ్చేసినాడు రాజుగారు. అప్పుడు బిలాము ఒక బోధ చేసినాడంట. ఆ బోధే బిలాము బోధ అంటారు. ఏంటి ఆ బోధ అంటే, మనము వారిని శపించలేము, వారి దేవుడు వారికి తోడుగా ఉన్నాడు. ఎవరు తోడుగా ఉన్నాడు? దేవుడు తోడుగా ఉంటే ఎవడు మనల్ని ఏమీ చేయలేడు. అయితే దేవుడు ఎప్పుడు తోడుగా ఉంటాడు? మనము విశ్వాసంతో ఉన్నప్పుడు, మనము నమ్మకంగా ఉన్నప్పుడు, మనము నీతితో ఉన్నప్పుడు, భక్తితో ఉన్నప్పుడు, విశ్వాసంతో ఉన్నప్పుడు దేవుడు మనకు తోడై ఉంటాడు. దేవుడు తోడై ఉండగా, దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు? రోమపత్రికలో ఉంటుంది. దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు? అంటే దేవుడు మన పక్షమున ఉంటే ఇక విరోధి ఎవడు ఉండడు అనమాట. కాబట్టి బిలాముకు అర్థమైంది, దేవుడు వారికి తోడై ఉన్నాడు, వారిలో ఏమంటారు అపవిత్రత లేదు, వారు పరిశుద్ధులుగా ఉన్నారు, వారు నీతిమంతులుగా ఉన్నారు. ఆ పర్వతం మీదకి ఎక్కి బిలాము చూస్తేనట ఒక సిలువ ఆకారములో వాళ్ళ గుడారాలు వేసుకొని ఉన్నారట. ఆ పర్వతం మీద నుంచి పైనుంచి చూస్తే బిలాముకి ఒక సిలువ కనబడతా ఉంది అంట. సో వాళ్ళు రక్త ప్రోక్షణ కింద ఉన్నారు. వారిని చూసి బిలాం అంటాడు, ఓ ఇశ్రాయేలు, నీ గుడారములు ఎంత రమ్యములుగా ఉన్నవి అంటాడు.
నీ గుడారము ఎంత రమ్యముగా ఉంది ఇశ్రాయేలు అంటాడు. ఒక్క గుడారముగా ఉన్నది అంట అది. 20 లక్షల మంది గుడారాలు వేసుకొని ఉంటే అదంతా కూడా ఎలా ఉందంట? ఒక్క గుడారములాగా ఉంది. ఆ ఒక్క యూనిటీ, ఒక్క ఏకత్వం అనేది వాళ్ళలో కనబడతా ఉంది. ఆ ఒక్కడై ఉన్న దేవుణ్ణి వారు వెంబడిస్తూ ఉన్నారు. కాబట్టి బిలాముకు అర్థమైంది, వీళ్ళని మనం ఏమీ చేయలేము, వాళ్ళని శపించ కూడా శపించలేము నోటి నుంచి. ఎందుకంటే శపిద్దామంటే ఏమొస్తుందట? శాపం రావట్లేదు, దీవెననే వస్తుంది. కాబట్టి బిలాం ఏం చెప్పాడంటే, మనం ఏం చేయొద్దు వాళ్ళని, వాళ్ళ ఏలుతో వాళ్ళ కన్ను వాళ్ళే పొడుచుకునేటట్టు చేయాలి. ఇది బిలాము బోధ. ఏంది అంటే, విగ్రహ అర్పితమైన అపవిత్రమైన భోజనము వారి తినేటట్లు చేయాలి ఒకటి. రెండోది, వారు వ్యభిచారం అనే పాపంలో పడేటట్టు వాళ్ళని చేయాలి. ఈ రెండు చేస్తే వాళ్ళ దేవుడే వాళ్ళని ఏం చేస్తాడు? శిక్షిస్తాడు. నువ్వు శపించాల్సిన అవసరం లేదు, నువ్వు శిక్షించాల్సిన అవసరం లేదు, ఇంకా వాళ్ళ దేవుడే వాళ్ళని శిక్షిస్తాడు అని బిలాము ఒక ఉపాయము, బోధ ఆ బాలాకు రాజుకి చెప్పాడు. అప్పుడు ఆ బాలాకు రాజు ఏం చేశాడంటే, ఒక పండుగ చేశాడు. పెద్ద పండుగ చేసి బయల్పేరు యొక్క విగ్రహాన్ని పెట్టి పండుగ చేసి దానికి అక్కడ ఇచ్చినటువంటి బలులు అర్పణల యొక్క భోజనానికి వాళ్ళని పిలిచారు. కాబట్టి వాళ్ళు వచ్చి ఈ భోజనం చేసి, ఈ అపవిత్రమైన భోజనం చేసేయడం వల్ల వీళ్ళు అపవిత్రులు అయిపోతారు ఒకటి. రెండోది, వీళ్ళకి సంబంధించినటువంటి అందమైనటువంటి స్త్రీలని వాళ్ళ దగ్గరికి పంపించారంట. సో వ్యభిచారం అనే పాపంలో వారు పడిపోయినారు. సో ఈ రెండు జరగడం వల్ల ఇశ్రాయేలు గొప్ప నష్టము వారికి కలిగింది. హల్లెలూయా, హల్లెలూయా. సో కాబట్టి మనము దేవునికి నమ్మకంగా ఉన్నప్పుడు, మనము దేవునికి ఏమంటారు, పవిత్రంగా ఉన్నప్పుడు, పరిశుద్ధంగా ఉన్నప్పుడు దేవుడు మన పక్షముగా ఉంటాడు. మనల్ని ఏది ఏమీ మనల్ని చేయలేదు. అయితే మనము అపవిత్రతలో పడితే, పాపంలో పడితే, వ్యభిచారంలో పడితే, విగ్రహ సంబంధమైన అపవిత్రతలో మనం పడిపోతే దేవుడు మన పక్షముగా నిలబడడు. ఇదే మాట కొత్త నిబంధనలో అపొస్తలుల కార్యం. హల్లెలూయా, హల్లెలూయా. అపొస్తలుల కార్యంలో 10వ అధ్యాయం 15వ వచనం. అపొస్తలుల కార్యం 15వ అధ్యాయం 19వ వచనం. 15వ అధ్యాయం 19వ వచనం.
కాబట్టి అన్యజనులలో నుండి దేవుని వైపు తిరుగుచున్న వారిని మనము కష్టపెట్టక విగ్రహ సంబంధమైన అపవిత్రతను,
అన్యజనులలో నుండి దేవుని వైపు తిరుగుచున్నవారు వాళ్ళు ఏమేమి చేయకూడదో చెప్తున్నాడు. మనము ఏమేమి చేయకూడదో చెప్తున్నాడు. మనం అంటే అన్యజనులం, యూదులు అంటే ఇశ్రాయేలీలు, దేవుని ప్రజలు. మనము దేవుడు మనకు ఈ గ్రంథాన్ని మనకు ఇవ్వలేదు, ఇశ్రాయేలు జనాంగానికి దేవుడు ఇచ్చాడు, అబ్రహాము సంతానానికి దేవుడు ఇచ్చాడు. అయితే అన్యజనులమైన మనము దేవుని నమ్ముకున్న తర్వాత ఏమేమి చేయకూడదో చెప్తా ఉంటున్నాడు.
విగ్రహ సంబంధమైన అపవిత్రతను,
విగ్రహ సంబంధమైన అపవిత్రతను, జారత్వమును, గొంతు పిసికి తంపిన దానిని, రక్తమును తినకూడదు.
జారత్వమును, గొంతు పిసికి చంపిన దానిని, రక్తమును విసర్జించుటకు వారికి పత్రిక రాసి పంపవలెనని.
వీటిని మనం ఏం చేయాలంట? విసర్జించాలి. విగ్రహ సంబంధమైన అపవిత్రత, జారత్వము, గొంతు పిసికి చంపిన వాటిని తినకూడదు, రక్తము ఏం చేయకూడదు, తినకూడదు.
ఇవి మనం చేయకూడనివి. ఇక చేయాల్సింది ఏంటి అంటే
ఏలయనగా నా సమాజ మందిరములో
సమాజ మందిరములో ప్రతి విశ్రాంతి దినమున
ప్రతి విశ్రాంతి దినమున మోషే లేఖనములు చదువుట వలన మోషే లేఖనములను చదువుట వలన మునుపటి తరముల నుండి అతని నియమమును ప్రకటించువారు ప్రతి పట్టణములో ఉన్నారని అని చెప్పెను.
మోషే లేఖనములను చదువుట వలన మునుపటి తరములో నుండి ప్రకటించువారు ప్రతి పట్టణంలో ఉన్నారు. సో లేఖనాలను ఎలా ధ్యానం చేయాలో ఒక నియమం ఉంది. ఆ నియమం ప్రకారం వాళ్ళు సమాజ మందిరంలో ధ్యానం చేస్తూ ఉన్నారు. అలాగున ప్రతి సమాజ మందిరంలో ప్రతి విశ్రాంతి దినమున దేవుని లేఖనాలను ఏం చేయాలి? దేవుని లేఖనాలను ధ్యానం చేయాలి. మనం చేయాల్సిన పని, మనకు ప్రాముఖ్యంగా మనకి ఇచ్చినటువంటి పని ఏంటి అంటే దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉండాలి. వారానికి ఒక పోర్షన్ చొప్పున రెగ్యులర్గా దేవుని వాక్యాన్ని ఏం చేయాలంట? చదవాలి, ధ్యానించాలి, నేర్చుకోవాలి, వినాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఇది మన పని. కానీ బిలాము యొక్క బోధ ఏంటి అంటే అపవిత్రత కలగజేయడం, జారత్వంలో పడవేయడం, లేకపోతే దేవునికి ఇష్టం లేని కార్యములు మన జీవితంలో ఉండేటట్లుగా చేయడం అనేది బిలాము యొక్క బోధ అంట. అదే తిన్నని మార్గం ఏంటి అంటే ధర్మశాస్త్రాన్ని, లేఖనాలను మనం ధ్యానిస్తూ మరి క్రమం తప్పకుండా లేఖనాలను ధ్యానం చేయడం అనేది ఆ తినని మార్గమును విడిచిపెట్టేటట్లు చేసేదే బిలాము యొక్క బోధ అని చెప్పి ఇక్కడ మనకు కనబడుతూ ఉంది. బిలాము యొక్క బోధలో ఉన్నటువంటి వారు, బిలాము యొక్క శిష్యులు ఎలా ఉంటారు అంటే వారు చెడ్డ దృష్టి కలిగిన వారై ఉంటారు, అహంకారంతో ఉంటారు. హల్లెలూయా. ఎలా ఉంటారట? చెడ్డ దృష్టి కలిగిన వారై, అంటే చెడు కన్ను కలిగిన వారై ఉంటారు, అహంకారంతో ఉంటారు, తర్వాత అమితమైన ఆకలితో ఉంటారంట, తిండిబోతులై ఉంటారు. ఇంకో మాటలు చెప్పాలంటే ఇది బిలాము యొక్క శిష్యులు చేసేది. అబ్రహాం యొక్క శిష్యుల యొక్క గుణాలు ఏంటి అంటే వారు మంచి దృష్టి కలిగిన వారై ఉంటారు, దయగలిగిన వారై ఉంటారు. హల్లెలూయా. ఏం కలిగిన వారై? మంచి దృష్టి, దయగలిగిన వారై ఉంటారు. తర్వాత మిత ఆకలి కలిగిన వారై ఉంటారంట. హల్లెలూయా. మనం అబ్రహాము పిల్లలం, అబ్రహాము శిష్యులం. మనం ఎవరు పిల్లలం? అబ్రహాము యొక్క స్కూల్లో ఉన్నటువంటి అబ్రహాము స్టూడెంట్స్ మనం. కాబట్టి మనము దయగలిగిన వారమై ఉండాలి, మనము మంచి దృష్టి కలిగిన వారమై ఉండాలి, దేవుని మీద మంచి అభిప్రాయం కలిగిన వారమై ఉండాలి, దేవుని మీద మంచి అభిప్రాయం కలిగిన వారమై ఉండాలి. ఎందుకంటే బిలాము యొక్క శిష్యులకి మంచి అభిప్రాయం దేవుని మీద ఉండదు. కానీ అబ్రహాము పిల్లలకు దేవుని మీద మంచి అభిప్రాయము కలిగిన వారై ఉంటారు. సో కాబట్టి బిలాము దేవుడు వెళ్ళొద్దు అంటే వెళ్ళినాడు. కానీ అబ్రహాము నువ్వు లేచి నువ్వు నడువు, నీ కుమారుని తీసుకొని మోరియా పర్వతం మీదకి వెళ్ళి నీ కుమారుని బలివు అంటే ఏమాత్రం సందేహం లేకుండా అబ్రహాము వెళ్ళి బలి ఇవ్వడానికి కత్తి ఎత్తినాడు. దేవదూత వచ్చి అబ్రహామా నువ్వు నీ కుమారుని మీద కత్తి మోపొద్దు, కత్తి వేయొద్దు అని ఆపుతుంది. ఇక్కడ బిలామును కూడా ఆపింది. దేని కొరకి? ఇశ్రాయేలును శపించడానికి వెళ్తున్నటువంటి బిలామును దేవదూత వచ్చి ఏం చేస్తుంది? నువ్వు వెళ్ళడానికి వీలు లేదని చెప్పి కత్తి పట్టుకొని నిలబడ్డది. గాడిద అడ్డం రాకపోతే నేను వేసేసేదోని అంటాడు ఇక్కడ.
సో కాబట్టి ఇతనికి దేవుడు మాట్లాడినాడు బిలాముతోటి, అబ్రహాముతో దేవుడు మాట్లాడినాడు. ఇతనికి దేవదూత ప్రత్యక్షమైంది, అతనికి దేవదూత ప్రత్యక్షమైంది. ఇతడు గాడిదను గంతగట్టి తీసుకుని వెళ్తున్నాడు, అతడు కూడా గాడిద మీద ఆ 3 దినాల ప్రయాణం అబ్రహాము కూడా చేసినాడు. సో అబ్రహాము బిలాము ఆ యొక్క స్టోరీలను మనం పక్కపక్కన పెట్టి చూస్తే రెండు, ఒకటేమో దేవుని చిత్తానుసారంగా వెళ్తున్న అబ్రహాము, ఒకటేమో దేవుని చిత్తానికి వ్యతిరేకంగా వెళ్తున్న బిలాము. ఇద్దరిని మనం గమనిస్తూ ఉంటున్నాం. సో కాబట్టి మనం దేవుని చిత్తాన్ని అనుసరిస్తూ వెళ్తూ ఉన్నామా, తిన్నని మార్గములలో వెళ్తా ఉన్నామా, లేకపోతే బిలాములాగా దేవునికి ఎదురు తిరుగుతున్నామా? బిలాములాగా బిలాము యొక్క బోధను ఫాలో అవుతున్నామా, అబ్రహాము యొక్క బోధను మనం ఫాలో అవుతున్నామా? ఎందుకంటే అబ్రహాము సంబంధులే, అబ్రహాము లాంటి విశ్వాసము కలిగిన వారి అబ్రహాము యొక్క సంతానముగా ఉంటారు అని లేఖనము తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి అంత అద్భుతం అని చెప్పి నమ్మే విశ్వాసం అబ్రహాముది, బిలాముదేమో అంత న్యాచురల్ కామన్గా జరుగుతూ ఉంది, పెద్ద అద్భుతమేమీ లేదు. ఈ బిలాము శిష్యులు నమ్మేది ఏంటంటే అంత న్యాచురల్, వర్షం అందరికీ వస్తుంది, మనకు వస్తుంది, ఎండ అందరికీ పడుతుంది, మనకు పడుతుంది, పెద్ద విచిత్రం ఏముంది ఇందులో? కానీ అబ్రహాం ఏమంటాడు తెలుసా? ప్రతిదీ అద్భుతమే. ఈరోజు దేవుడు నాకు కుమారుని ఇచ్చాడంటే అద్భుతం, దేవుడు నన్ను ఆశీర్వదించాడంటే అది అద్భుతం, ఈరోజు నేను బ్రతికున్నానంటే అది అద్భుతం, ఈరోజు ఒక దినము నా జీవితంలో గడుస్తుంది అంటే అది అద్భుతం, ప్రతిదీ అద్భుతమే అని చెప్పి నమ్మే వారు అబ్రహాము సంతానమై ఉన్నారు. ఏం లేదు, అంత కామన్, అంత కామన్ అనుకునేవాడు బిలాము సంతానం, బిలాము యొక్క శిష్యుడు అంట. హల్లెలూయా. నువ్వు బిలాము శిష్యుడిగా ఉన్నావా, అబ్రహాము శిష్యుడిగా ఉన్నావా అంట. మనం అబ్రహాము శిష్యులం. అబ్రహాము నమ్మినట్లుగా మనము దేవుణ్ణి ఏం చేయాలంట? నమ్మాలి. అబ్రహాము ఎలా నమ్మాడు? విశ్వాసమునకు ఆధారము లేనప్పుడు దేవుని మీద ఏముందట ఆయనకి? విశ్వాసం ఉంచాడంట. మనకైతే ఇప్పుడు ఆధారం ఉంది. మన ప్రభు అయిన యేసు ఈ భూమి మీద రక్త మాంసములు కలిగి మానవ స్వరూపం ధరించి భూమి మీద జన్మించినాడు. 33.5 సంవత్సరాలు ఈ భూమి మీద ఆయన నడిచినాడు, జీవించినాడు, చచ్చిన వారిని లేపినాడు, రోగులను బాగు చేసినాడు, అద్భుతాలు చేసినాడు, దయ్యాలను వెళ్ళగొట్టినాడు, నీళ్ల మీద నడిచినాడు. ఆయన చనిపోయి శిలువ మరణము పొందినాడు, సమాధి చేయబడినాడు, మూడవ దినమున తిరిగి లేచినాడు. కాబట్టి మనం ఇప్పుడు విశ్వాసం ఉంచడానికి ఒక ఆధారము ఉన్నది. కానీ అబ్రహాంకి ధర్మశాస్త్రం లేదు, వాక్యము లేదు, ఏమంటారు, జరిగిన సంఘటనలు ఏమీ లేవు. కానీ విశ్వాసానికి ఆధారము లేనప్పుడు ఏం చేసినాడట? ఆయన దేవుణ్ణి నమ్మినాడు. నమ్మి నీతిగా భక్తిగా దేవుని కట్టడలు ఆజ్ఞలు అనుసరిస్తూ నడుచుకున్నాడు అబ్రహాము. కాబట్టి ఆ అబ్రహాములాగా ఎవరైతే నమ్ముతారో వారు అబ్రహాము యొక్క సంతానమవుతారు. గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో మనం చూస్తాము. గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 9వ వచనం.
కాబట్టి విశ్వాస సంబంధులే విశ్వాసము
కాబట్టి విశ్వాస సంబంధులే
గల అబ్రహాముతో
విశ్వాసము గల అబ్రహాముతో
కూడా ఆశీర్వదింపబడుదురు.
ఆశీర్వదింపబడుదురు. సో అబ్రహాముతో పాటు మనము కూడా ఆశీర్వదించబడాలి అంటే అబ్రహాములాగా మనము దేవుణ్ణి ఏం చేయాలంట? నమ్మాలి. నేనున్న పరిస్థితుల మధ్యలో ప్రభువా, నేను ఇలాంటి పరిస్థితుల మధ్యలో ఉన్నాను. ఒకవేళ ఈ పరిస్థితుల మధ్యలో ఒకవేళ అబ్రహాం ఉంటే ఏం చేస్తాడు? ఏం చేస్తాడు? నమ్ముతాడు దేవుణ్ణి. ఆయన సన్నిధిలో ఆయన మీద నమ్మకం ఉంచి అట ఆదికాండం 17వ అధ్యాయం మొదటి వచనంలో మనం చూస్తాం, ఆయన సన్నిధిలో నిందారహితుడిగా నడుచుకుంటున్నాడట అబ్రహాం. సంతానం లేదు, 25 సంవత్సరాలు అయిపోయింది. 75 సంవత్సరాలు ఉన్నప్పుడు నువ్వు నన్ను పిలిచావు అబ్రహామా రా అని, నేను నిన్ను దీవిస్తాను, నీకు సంతానం ఇస్తా అన్నావు. 25 సంవత్సరాలు అయింది, ఇంకా సంతానం ఏమీ లేదు. అయినా సరే దేవుని మీద ఆయనకేముంది అట? అచంచలమైన భక్తి విశ్వాసం ఉంది దేవుని మీద. ఆ భక్తి విశ్వాసంతో ఆయన ఏం చేస్తున్నాడంటే దేవుని ఎదుట నిందారహితముగా ఏం చేస్తున్నాడట? హల్లెలూయా. నిందారహితముగా నిర్దోషముగా ఆయన నడుచుకుంటూ ఉన్నాడు. కాబట్టి మనము కూడా అబ్రహాములాగా ఏం చేయాలంట? విశ్వాసం ఉంచాలి. హల్లెలూయా, హల్లెలూయా. సో కాబట్టి అబ్రహాముకి దేవుడు ఒక వాగ్దానం ఇచ్చాడు, ఒక మిషన్ ఇచ్చాడు. ఏంటి అంటే, నీ సంతానమునందు సకల జనులు ఆశీర్వదించబడతారు, నిన్ను దీవించువారు దీవించబడతారు, నిన్ను శపించువారు శపించబడతారని అబ్రహాముకు వాగ్దానం ఉంది. మరి బిలాముకి ఏముంది? బాలాకు రాజు వచ్చి అంటున్నాడు, అయ్యా నువ్వు ఎవరిని శపిస్తే వాడు శపించబడతాడు, నువ్వు ఎవరిని దీవిస్తే వాడు దీవించబడతాడు, కాబట్టి నీవు వచ్చి దీవించు శపించు అని బిలాముతో ఆ రాజు అంటా ఉన్నాడు. కాబట్టి అబ్రహాములాగా దేవుడు మనల్ని దీవించాలంటే మనల్ని దీవించిన వారు దీవించబడాలి, మనల్ని శపించిన వారు శపించబడాలి. ఆ వాగ్దానమునకు మనం వారసులం కావాలి అంటే, ఆ వాగ్దానమునకు మనం వారసులం కావాలి అంటే క్రీస్తు యేసునందు ఎవరైతే నిలిచి ఉంటారో వారు అబ్రహాము సంతానమవుతారు. అబ్రహాము యొక్క వాగ్దానములకు ఆశీర్వాదాలకు వారసులైతారు. గలతీ పత్రిక 3వ అధ్యాయం 29వ వచనంలో మనం ఆ మాట చూస్తాం. గలతీ పత్రిక 3వ అధ్యాయం 29.
మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమై ఉండి వాగ్దాన ప్రకారము వారసులై ఉన్నారు.
సో కాబట్టి మీరు క్రీస్తు సంబంధులైతే వాగ్దాన ప్రకారము మీరు వారసులై ఉన్నారు. మనం ఇప్పుడు ఎవరి వారసులం అంట? అబ్రహాము యొక్క వారసులం. అబ్రహాము యొక్క వారసుడు అంటే అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానాలు, అబ్రహాముకి ఇచ్చిన ఆశీర్వాదాలు, అబ్రహాముకి ఇచ్చిన దీవెనలకు మనము వారసులమవుతాము. ఎప్పుడు అంటే క్రీస్తు యేసునందు మనము నిలిచి ఉన్నప్పుడు అబ్రహాము యొక్క వారసులమై ఉంటాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. తల వంచుదాం, కళ్ళు మూసుకుందాం, చిన్న మాట ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా పరమ తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ మధ్యాహ్న కాల సమయంలో కొద్ది సమయం మీ సన్నిధిలో గడిపి, మీ లేఖనముల వైపు మనసు త్రిప్పి, మీ ముఖదర్శనం నీవిచ్చినటువంటి ఈ సమయాన్ని బట్టి నీకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం. బాలాకు యొక్క యోచన, బిలాము యొక్క బోధ మా కళ్ళ ముందు పెట్టి, మేము బిలాము శిష్యులముగా ఉన్నామా, అబ్రహాము శిష్యులముగా ఉన్నామా, మేము మంచి దృష్టి కలిగి ఉన్నామా, చెడ్డ దృష్టి కలిగి ఉన్నామా ప్రభా, ఇదిగో గ్రహించుకోవడానికి నీవిచ్చిన ఈ సమయాన్ని బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాం. నీ అందు విశ్వాసం ఉంచిన మేము బిలాము యొక్క బోధలో ఉండకుండా విగ్రహ సంబంధమైన అపవిత్రతను మాలో నుంచి తొలగించి, జారత్వ సంబంధమైన విషయాలు మా జీవితాలలో ఉండకుండా ప్రభా, మరి నీ లేఖనాలను నిరంతరము ధ్యానం చేస్తూ అబ్రహాము శిష్యుల వలె మేము నడుచుకొనుటకు నీ కృప దయచేయమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. తండ్రి, నీకు వందనాలు. ఈ సమయాన్ని దీవించండి. నీవు మా జీవితాలలో చేసిన ప్రతిదీ అద్భుతమే, ప్రతిదీ అద్భుతమే అని అబ్రహాము యొక్క శిష్యులు, అబ్రహాము యొక్క పిల్లలు నమ్ముతారని మీ లేఖనము తెలియజేస్తూ ఉంది. ఏది జరుగుతూ ఉన్నా అది ఏదో సాధారణముగా న్యాచురల్గా జరగట్లేదని, దేవుని యొక్క పర్పస్లో, దేవుని యొక్క చిత్తములో, ప్రణాళికలో అది గ్రహించడానికి నీ కృప దయచేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.